bc reservations. ఇప్పుడు రేవంత్ రెడ్డి మోడీకే సవాల్ విసురుతున్నాడు. మోడీని ప్రధానమంత్రి నుంచి గద్దె దించుతా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తా అంటుండు. ఏమంటారు మీరు?
చూడు మైపాల్, అందరూ బీసీ బీసీ అని కొత్త పదం పడతారు. కొత్త పదం అంటే బీసీ అనేది అది న్యాయమైనది, ధర్మమైనది. బీసీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. నువ్వు 100కు ఓ 10% మంది బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఉండి వాళ్ళు మిగతా ప్రజలకు దోపిడీ చేస్తారు. మిగతా 40%లో, మిగతా 90%లో 55, 54% దాకా బీసీలు ఉంటారు. బీసీలు ఉంటారు అంటే ఏంటంటే ఈ కుటుంబ పార్టీలు మొత్తం సంపాదిస్తున్నాయి కదా, లక్షల కోట్లు సంపాదిస్తున్నాయి కదా. జగన్ అవుతుంది, తర్వాత చంద్రబాబు అవుతుంది, తర్వాత ఈయన కేసీఆర్ అవుతుంది, అక్కడ అఖిలేష్ యాదవ్ అవుతుంది. వీళ్ళందరూ లక్షల కోట్లు వేల కోట్లు సంపాదిస్తారు కదా. ఇదంతా ఎవరు డబ్బులు చెప్పేది? 50%, 55% జనాభా ఉన్నది కదా. అంటే ఏంది, ఆల్రెడీ 90లో 55 వీళ్ళ వాటా కదా. వీళ్ళ వాటా కుమ్మరి కమ్మలు కింది జాలు వీళ్ళ వాటా వాళ్ళు దోసుకుంటారు అంటే దోసుకుంటారు అది. కాబట్టి వీళ్ళు బీసీ వాళ్ళు గమనించాలి, మరి ఎవరు కోటేస్తున్నాము, ఏంది, ఎవరు నడుతున్నాం బీసీ అని. కాంగ్రెస్ సపోర్ట్గా బీసీ ఉద్యమకారులు సపోర్ట్ చేస్తారు. ఎట్లా సపోర్ట్ చేస్తారు చెప్పు?